నా కుటుంబం నాకు ఏ నీ కుటుంబం ఇక్కడ నీదేదైనా ఏదైనా శివ కుటుంబంలో సమైక్యం ఎలా ఉంటుందో శివుడు వాహనం ఎద్దు అమ్మవారి వాహనం సింహం ఒక్క చూపు సింహం ఎద్దుకే చూస్తే శివుడు అమ్మవారు ఇద్దరు ఉండరు ఇక్కడ సింహానికి ఎద్దు శత్రువు శివుడు మేళలో బావుంటుంది బావుకి ఆహారం ఎలక వినాయకుడు వాహనం ఎలక వినాయక చవితి ఒక్క ఎత్తి మళ్ళీ ఆయనకు వాహనం లేదు ఇక్కడ కుమారస్వామి వాహనం నెమలి శివుడు మెడలో పావు ఉంటుంది ఒక్కసారి ఆయన అమలు బయటకు వచ్చి పావును మింగేస్తే ఏమి లేదు శివుడికి ఆభరణాలు లేవు మళ్ళీ లలిత జ్యువెలరీ పోవాల్సిందే ఇంత వైరం ఉందండి కుటుంబంలో ఒక వాహనానికి ఇంకో వాహనానికి పడదు పరమశత్రువులు అందరూ కలిస్తున్నారు ఎందుకంటే తెలుసా భగవత్ సన్నిధిలో ఉన్నారు కారణం అది భగవత్ సన్నిధిలో ఉన్నారు ఇంత సామరస్యం పరస్పర శత్రువులు వయ జంతువుకి ఇంకో దాంతో పడదు అవన్నీ కలిసి కాభరణ చేస్తున్నాయి అక్కడ మనం ఇక్కడ పెళ్లి చేసుకుని మంత్రపూర్వంగా రెండు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నాం ఏళ్ళు కాపురం చేయలేకపోతున్నాయి అప్పుడే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అని మూతి ముద్దాపురం తిప్పాం నా కుటుంబం